జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్పొరేట్ అనుకూల రైతాంగ వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వర్ణ వెంకటరెడ్డి అన్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో తెలంగాణ రైతు సంఘం మండల మహాసభ తిప్పరపోయిన శ్రీకాంత్ అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభను ఉద్దేశించి వర్ణ వెంకటరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నూతన మార్కెట్ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని, పెంచిన ఎరువుల ధరలను వెంటనే తగ్గించాలని, సి టూ ప్లస్ ఫిఫ్టీ శాతం ప్రకారం మద్దతు ధరల చట్టం చేయాలని, రైతు రుణాలు రద్దు చేయాలని, రైతు కౌలు రైతుల రక్షణకు సమగ్ర చట్టం చేయాలని, ఇండో అమెరికన్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు కూడా తిరస్కరించాలని, ఉపాధి హామీ పథకం రెండు వందల రోజులకు రోజువారీ కూలీ ఆరు వందలకు పెంచాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని, నూతన వ్యవసాయ మార్కెట్ పాలసీని వెంటనే రద్దు చేయకపోతే రైతాంగం తీవ్రంగా నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు పండించే పంటల ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కేటాయించి కొనుగోలు చేయాలన్నారు. ఈ మహాసభలో తెలంగాణ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి చెల్పూరి రాము, జవాజీ అనిల్, వ్యోజుతుల రవి, నల్గొండ రమేష్, కౌశిక్, వెంకటేశ్వర్లు, సురేష్ కుమార్, ప్రశాంత్, ఎల్లయ్య, శ్రీకాంత్, తిరుపతి, మల్లయ్య రైతులు పాల్గొన్నారు.
రైతాంగానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకొని పరిష్కారం చేయడంలో వైఫల్యం చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతు బంధు డబ్బులు కూడా ఇంకా కొంతమందికి పడినటువంటి రైతాంగం కూడా ఉన్నారు. రుణమాఫీకి సంబంధించి కూడా చాలామందికి కానటువంటి రైతులు కూడా ఉన్నారు. ఇవే కాకుండా ఇన్సూరెన్స్ ఏ ఒక్క రైతు కూడా అమలు కానటువంటి పరిస్థితి కూడా ఉంది. పంట నష్టపరిహారాలు గతంలో జరిగినటువంటి నష్టపరిహారాలు ఇస్తున్నారు, ఇప్పటికి కూడా రానటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే రైతులకు సంబంధించినటువంటి అనేక చట్టాలు అమలు కాకుండా విత్తనాలకు సంబంధించిన సమస్యలు, కల్తీకి సంబంధించిన సమస్యలు, ఎరువుల కొరతకు సంబంధించిన సమస్యలు ఈ మధ్యకాలంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే సీడ్ కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళు సీడ్ కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళు అగ్రిమెంట్లు ఇవ్వకుండా అనేక రకాలుగా రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సీడ్ కంపెనీల సమస్యలు కూడా మా దృష్టికి రావడం కూడా జరిగింది. ఎందుకంటే మన కరీంనగర్ జిల్లాలో ఈ ప్రాంతంలో సీడ్స్ ఎక్కువ పెట్టేటువంటి రైతాంగం కూడా ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన అనేక బహుళజాతి కంపెనీల నుంచి లోకల్ కంపెనీల వరకు అందరూ కూడా రైతాంగాన్ని ఇబ్బందులకు దోపిడీ గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వీటి మీద కూడా తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన పోరాట కార్యక్రమాలు అనేది కూడా జరుగుతుంది. అట్లాగే కౌలు రైతులు కానీ వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రభుత్వం డబ్బులు ఇస్తా అని చెప్పేసి అన్నది, రైతు భరోసా ఆ డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నది. ఆ రకంగా రైతాంగానికి సంబంధించినటువంటి మొత్తం సమగ్ర చట్టం కోసం భవిష్యత్తులో పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంలో చేస్తున్నాం. రైతులకు గిట్టుబాటు ధరలు కూడా ఏంటంటే ప్రభుత్వం ప్రకటించేది ఏంటంటే పెట్టిన పెట్టుబడికి రెండింతలు ఉండాలని చెప్పేసి గతంలో స్వామినాథన్ కమిషన్ సిఫారసులు ఏవైతున్నాయో అది కేంద్ర ప్రభుత్వం హామీ కూడా ఇచ్చింది, నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇప్పటికి కూడా అది అమలు కానటువంటి పరిస్థితి ఉంది. అది అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ సమస్యల మీద భవిష్యత్తులో కార్యాచరణ మేము రూపొందించుకుని పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తుంది.